ఏమి లేవా? సౌండ్ రానియండి మరి.
పద్దెనిమిది సంవత్సరం దినోత్సవం ఆవిర్భావ సందర్భంగా మరి కేశవరం గ్రామంలో కేశవరం గ్రామ వికలాంగ సమైక్య తరపున, పాయకరావుపేట మండలం తరపున కేశవరం గ్రామంలో వికలాంగ దినోత్సవం జరుపు జరుపుకోవడం జరుగుతుంది. కేశవరం ఉన్న ప్రెసిడెంట్లు, కార్యకర్తలు, నాయకులు, అలాగే మన మందకృష్ణ మాదిగ అన్నగారి ఆధ్వర్యంలో పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం కూడా చాలా గొప్ప విషయం. దీనికి వారి యొక్క ప్రోత్సాహం ఎంతో ఉందని వారికి ఎంతో మా మండలం వికలాంగుల సమైక్య తరపున వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
ఓకే.
ఫస్ట్ నువ్వే పెద్ద, మేమే పెద్ద.
వయసులో మాకు అందరికన్నా నువ్వే పెద్దోడివి.
ఇలా చూడండి, ఇలా చూడండి.
రే మరి ముందు మీరు అప్పరా మీ అలాగే ముందు పాడాలి మీరు.
ఎలా ఎలా వెనకన్నారండి అంటే అలా మొత్తం ఫోటో.
మీరు ఎందుకు వచ్చారంటే?